అభ్యర్థిగా అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే రాజశేఖర రెడ్డి పులివెందల ప్రజలు ఆశీర్వదిస్తారని ఓటుతో పాటి తమ ప్రేమను అభిమానాన్ని రాజశేఖర రెడ్డి బిడ్డ మీద వెంటుగా కురిపిస్తారని సంపూర్ణ విశ్వాసంతో నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ మధ్య జరుగుతున్న ఎన్నికలు కడప ఎన్నికలు అనూహ్యం ఎక్కడా లేని విధంగా ఈరోజు దేశంలో కడప ఎన్నికలు న్యాయానికి నేరానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు మీ అందరికీ తెలుసు వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు సొంత తమ్ముడు రామునికి లక్ష్మణుడి ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా అంతేకాదు నలభై ఏళ్ళు ఈ గడ్డ బిడ్డలకు సేవ చేసిన ప్రజానాయకుడు వివేకానంద రెడ్డి గారు ఎప్పుడు ఎవరు ఏ కష్టంతో ఆయన దగ్గరికి వెళ్ళినా గంటల తరబడి ఏ పని గంటల తరబడి పట్టినా కూడా ఆ పనిని సాధించుకొచ్చేవాడు వివేకానంద రెడ్డి గారు ఎన్ని రోజులైనా సరే ప్రజల మధ్య ఆఖరికి నెలలో ఇరవై ఏడు సార్లు ఒక రికార్డు తీస్తే ఇరవై ఏడు సార్లు ట్రైన్లలోనే ప్రయాణించాడంట రాత్రిలు గడిపాడంట అంటే ఇటు నుంచి ఒక చోటికి ఇంకో చోటు నుంచి ఇంకొక చోటికి అంతటి ప్రజానాయకుడు వివేకానంద రెడ్డి గారు అలాంటి నాయకుడు ఈ లోకంలో ఈ రోజుల్లో రవాలి అంటే వెతకాలి అంటే భూతద్దం పెట్టుకొని వెతికినా దొరకడు అంతటి నాయకుడు వివేకానంద రెడ్డి గారు అంతటి మంచి మనిషి వివేకానంద రెడ్డి గారు అలాంటి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఇప్పటికీ ఐదు సంవత్సరాలు గడిచిపోయింది ఐదేళ్ళు ఐదేళ్ళు చిన్న కాలం కాదు ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు వివేకానంద రెడ్డి బిడ్డ డాక్టర్ సునీత న్యాయం కోసం తట్టని తలుపు లేదు ఎక్కని కోర్టు మెట్టు లేదు తిరగని పోలీస్ స్టేషను తిరగని కోర్టు చుట్టూ లేదు ఐదు సంవత్సరాలుగా న్యాయం కోసం వెతుకుతూనే ఉంది ఐదు సంవత్సరాలు గడిచిపోయింది ఈ రోజు వరకు న్యాయం జరగలేదు అందుకే క్షేత్రంలోనైనా ప్రజా కోర్టులోనైనా న్యాయం దొరుకుతుందేమోనని మీ మధ్యకు రాజశేఖర రెడ్డి బిడ్డ వివేకానందరెడ్డి బిడ్డ కొంగు చాచి న్యాయం అడగడానికి మీ ముందు నిలబడ్డారు ఈరోజు ఐదు సంవత్సరాలుగా ఎంత పోరాటం చేసినా న్యాయం దొరకలేదు కారణం సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే అడ్డుపడ్డారు కాబట్టి హత్య జరిగిన రోజున మాకు తెలియదు ఎవరు హత్య చేశారు అని ఆ రోజే తెలిస్తే ఆ రోజే చెప్పేవాళ్ళం కానీ మాకు తెలియలేదు అందుకు నిజమే మేము అవినాష్ రెడ్డి గారి కోసం ప్రచారం కూడా చేశాం కానీ ఐదు సంవత్సరాలు అయిపోయింది ఈ కాలంలో సిబిఐ ఎన్క్వైరీలో తేలిన విషయం ఎంపీ అవినాష్ రెడ్డి గారి హస్తం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉంది అని నిందితుడిగా అక్యూస్డ్గా సాక్ష్యాలతో ఆధారాలతో రుజువులతో ఈరోజు సిబిఐ చెప్తున్నమాట ఫోన్ కాల్ రికార్డ్స్ ఉన్నాయి గూగుల్ అవుట్ మ్యాప్స్ లొకేషన్ పిన్ పాయింట్స్ ఉన్నాయి డబ్బులు చేతులు మారాయి అన్ని సాక్ష్యాలు ఆధారాలు చూపిస్తుంది సిబిఐ ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉన్నా కూడా ఈ రోజు వరకు ఒక వెంట్రుక కూడా పీక్కోలేకపోయింది సిబిఐ అవినాష్ రెడ్డి గారు ఎందుకని ఎందుకని సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అడ్డుపడ్డారు కాబట్టి సిబిఐ సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి కాబట్టి కర్నూల్లో దోషి అయిన అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి పోతే జగన్మోహన్ రెడ్డి గారు తన పోలీసులను అధికార దుర్వినియోగం చేసి తన పోలీసులను తన మూకలను కాపలాగా పెట్టి అవినాష్ రెడ్డిని మూడు రోజుల పాటు కాపాడుకున్నాడు ఆఖరికి సీబీఐ ఉట్టి చేతులు వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది సిబిఐ చరిత్రలోనే ఇది ఎప్పుడూ జరగలేదు అలా సిబిఐను కూడా అవమానం చేశారు ఐదు సంవత్సరాలుగా న్యాయం జరగకపోతే ఈ రోజు వరకు కూడా వివేకానందరెడ్డి గారి రక్తం మన గడ్డ మీద న్యాయం కోసం ఆక్రోషిస్తూనే ఉంది ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన సమాధానాలు ఎన్నో ఉన్నాయి వివేకానందరెడ్డి గారి హత్య అంత క్రూరంగా ఘోరంగా జరిగితే ఏడుసార్లు గొడ్డలితో ఆయన తల మీద వేట్లు వేసి నరికి చంపితే మెదడు కూడా వస్తే ఇల్లంతా అయితే సాక్షి ఛానల్లో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పారు అప్పుడు సాక్షి ఛానల్ నడుపుతున్నది స్వయంగా రెడ్డి గారు మరి అలా ఎందుకు చెప్పారు అని ఈ రోజు వరకు కూడా సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు హత్య జరిగిన రోజు వివేకానంద రెడ్డి గారు కేసు మీద సిబిఐ ఎన్క్వైరీ కావాలని కోరిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ ముఖ్యమంత్రి అయిన తర్వాత సీబీఐ ఎంక్వైరీ అవసరం లేదన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అలా ఎందుకన్నాడో ఇంతవరకు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు మీకు దాచుకోవడానికి ఏమీ లేకపోతే భయపడ్డానికి ఏమీ లేకపోతే ఎవరు ఎంక్వైరీలు చేసుకుంటే మీకేమి కడిగిన ముత్యంలో మీరు బయటకు వస్తారు అన్న నమ్మకం మీకుంటే సిబిఐ ఎన్క్వైరీ ఇవ్వడానికి మీకు అభ్యంతరం ఏమి ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు చిన్నపిల్లాడు చిన్నపిల్లాడు అని వెనకేసుకు తప్ప ఈ రోజు వరకు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకుండా ఉన్నారు ఎందుకని అని అడుగుతున్నాం అవినాష్ రెడ్డి గారిని అంతగా కాపాడాల్సిన అవసరము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏముంది అని అడుగుతున్నాం ఈరోజు చెల్లెళ్ళు చెల్లెలు ఒకవైపు ఉన్నారు భార్య బంధువులు ఇంకో వైపు ఉన్నారు చెల్లెళ్ళ కంటే ఎక్కువయ్యారా రెడ్డి గారి కంటే ఎక్కువయ్యారా ఒక ఇంటర్వ్యూలో నిన్న ఒక ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఒక కజన్కు ఇంకో కజన్కు మధ్య జరుగుతున్న పోరాటం అంటే ఇది కాదు ఒక కజన్కి ఇంకొక కజన్ మధ్య జరుగుతున్న పోరు కాదు ఇది నిజానికి ఇది వివేకానంద రెడ్డి గారి సొంత చిన్నాన గురించి జరుగుతున్న పోరు న్యాయం కోసం జరుగుతున్న పోరు ఎవరన్నా రెడ్డి గారు సాక్షాత్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారికి కొడుకులు ఉన్నారానా ఒకతే బిడ్డ ఉంది న్యాయం కోసం కొట్లాడుతుంది మరి వివేకానంద రెడ్డి గారికి కొడుకులు లేనప్పుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు వివేకానంద రెడ్డి గారికి కొడుకు కాడా ఆ బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారికి అలా వ్యవహరిస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి తర్వాత తండ్రి వాడు చిన్నానా అంటారే మరి అలాంటి చిన్నానా హత్య జరిగితే అన్యాయం జరిగితే నిందితుల పక్షాన సాక్ష్యాలు ఆధారాలు ఉన్నా కూడా మూర్ఖంగా నిందితుల పక్షాన ఎందుకు నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు సమాధానం చెప్పలేదు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలుగా నిందితుడిని కాపాడుకుంటూ రావడమే కాకుండా ఇప్పుడు మళ్ళీ అదే నిందితుడికి అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అని అడుగుతున్నాం ఇంకో మగాడు లేడా అంతకంటే మగాడు లేడా ఇంతమంది ప్రజలున్నారు ఇంతమంది ప్రజలున్నారు ఒక నిందితుడికి మరి ఎందుకు టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు సమాధానం చెప్పలేదు ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరాలు సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి ఇంటర్వ్యూలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతున్నారట అవినాష్ నిర్దోషి అని కాబట్టి ఆయనకు సపోర్ట్ చేస్తున్నారట ఎందుకు నమ్ముతున్నారు అని అడుగుతున్నాం గుడ్డిగా నమ్మాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కన్విన్స్ అయితే ఇంకా మొత్తం ప్రపంచం అంతా కన్విన్స్ అయిపోవాలా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా లోనా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కాన్స్టిట్యూషనా అసలు కన్విన్స్ ఎవరు ప్రజలు కాదా సిబిఐ కాదా జడ్జిలు కాదా జగన్మోహన్ రెడ్డి గారు కన్విన్స్ అయ్యారట ఆయన ఆయనకు చెప్పుకున్నారట ఈయన కన్విన్స్ అయ్యారట మరి ఆ చెప్పుకోవడం ఏదో సిబిఐకి చెప్పుకోవచ్చు కదా సీబీఐని కూడా కన్విన్స్ చేయొచ్చు కదా జడ్జిలను కూడా కన్విన్స్ చేయొచ్చు కదా తప్పించుకొని తిరగడం ఎందుకు బెయిల్ మీద తిరగడమేందుకు సాక్ష్యాలు ఆధారాలు మీ ఫోన్లు మీ గట్రాలు సబ్మిట్ చేయొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేశారట ఇక లోకమంతా ఒప్పుకోవాలట ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం నేను రెడ్డి బిడ్డనన్నా పులి గడుపున పులే పుడుతుంది దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ అలాగని అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకునేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి వివేకానందరెడ్డి గారి విషయంలో న్యాయం జరగటం లేదు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి రక్తం రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు న్యాయం పక్షాన్ని నిలబడింది ఇదే రాజశేఖరరెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది నా బిడ్డల్ని పక్కన పెట్టి నా కుటుంబాన్ని పక్కన పెట్టి రోడ్ల మీదనే దాదాపు సంవత్సరం పాటు రోడ్ల మీదనే బతికింది రాజశేఖర రెడ్డి బిడ్డ బిడ్డ మరి అంత త్యాగం చేసిన ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది అంటే ఎందుకు నిలబడింది ఎందుకంటే ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి ఎందుకంటే ఇప్పుడు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎందుకంటే అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను కాబట్టి అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది అన్నా ఈ ఎలక్షను ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన చేయించిన అవినాష్ రెడ్డి గారు నిలబడ్డారు మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ ఆరోపిస్తున్న అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది ఒక పక్క ఒక పక్క న్యాయం నిలబడింది ఒక పక్క నేరం నిలబడింది ఒక పక్క ధర్మం నిలబడింది ఇంకో పక్క డబ్బు అధికారం నిలబడింది అన్నా మీరు ఏ వైపు ఈ రోజు ప్రపంచం అంతా ప్రపంచం అంతా కడప తిక్కు చూస్తుంది కడప ప్రజలు న్యాయం వైపా నేరం వైపా అని మన దేశం కాదన్నా ప్రపంచం మొత్తము చూస్తుంది అన్నా న్యాయాన్ని గెలిపించాల్సిన బాధ్యత వివేకానందరెడ్డి గారి ఆత్మకు శాంతి కలిగించాల్సిన బాధ్యత కడప ప్రజల మీద ఉంది మరి ముఖ్యంగా పులివెందల ప్రజల మీద ఉంది ఇక్కడ ఈ పులివెందల గడ్డ మీద చనిపోయాడు వివేకానందరెడ్డి గారు మీ బిడ్డ మీకోసం పనిచేసిన బిడ్డ అన్న అంటే పలికినవాడు సారంటే పలికినవాడు అలాంటి వాడికి న్యాయం చేయాల్సిన బాధ్యత మనలో ప్రతి ఒక్కరికి ఉంది ఒక రాజశేఖర రెడ్డి బిడ్డ కాదు ఒక రాజశేఖర రెడ్డి గారి రక్తం కాదు మీ అందరూ రాజశేఖర రెడ్డి గారి బంధువులే మీ అందరూ రాజశేఖర రెడ్డి గారి బిడ్డలే నేనెంతో మీరు అంతే రాజశేఖర రెడ్డి గారికి నేనెంతో పులివెందల ప్రజలు కూడా అంతే మన స్ఫూర్తిగా ఆశీర్వదించాలని న్యాయాన్ని గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వివేకానందరెడ్డి బిడ్డ కొంగు చాచి మిమ్మల్ని న్యాయం అడుగుతున్నారు ఆశీర్వదించండి అనా ఆశీర్వదించండి అనా ఆశీర్వదించండి నన్ను ఎంపీని చేయండి మీ రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను మీకు మాటిస్తున్నా ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశారో ఎలాగైతే వివేకానందరెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో మీ ఎంపీగా నేను మీకు అలా సేవ చేయడానికి సిద్ధం అలా మీకు అందుబాటులో ఉండడానికి సిద్ధం మీరు నన్ను ఆశీర్వదించండి నన్ను గెలిపించండి ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ గొంతవుతుంది కోసం కొట్లాడుతుంది ఇక్కడ కాదు అవసరం అయితే పార్లమెంటు లో కూడా కోసం కొట్లాడుతుంది నేను రాజశేఖర రెడ్డి బిడ్డనన్నా మీకు మాటిస్తున్నా నన్ను గెలిపించండి నన్ను గెలిపించండి ఈ గడ్డ మీదనే బతుకుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేయడానికి సిద్ధంగా ఉంది రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారికి మీరు మీకు సేవ చేసే అవకాశం ఇచ్చారు ఈ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా మీకు సేవ చేసే అవకాశం ఇమ్మని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది జోహార్ జోహార్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తమ్మా అన్నా హస్తం గుర్తు అన్నా హస్తం గుర్తు సౌభాగ్యమ్మ గారు వివేకానందరెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ గారు అందరి నిశ్శబ్దంగా ఉండాలని కోరుతున్నాం చేరు వచ్చిన ప్రతి ఒక్కరికి మా పేరు పేరున నేను మీకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను అమ్మా మన పులివిందెల ఆడబిడ్డలు ఇద్దరు మీ ముందు ఉంటున్నారు అమ్మా అన్నా ఈ బిడ్డల్ని ఇద్దరిని మీరు ఆశీర్వదించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను బిడ్డలు ఐదేళ్ళుగా పడుతున్న కష్టము ప్రతి ఒక్కరికి తెలుసు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు మన మన తెలుగు సాంప్రదాయము ఆడబిడ్డలు పుట్టింటికి వస్తే ఏం చేస్తాము మా సారే పెట్టి పంపిస్తాము అవునా పంపిస్తాం కదా చీర సారా పెట్టి మా మీ ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చి చీర సారా అడగడం లేదమ్మా ఏమడుగుతున్నారు న్యాయం అడుగుతున్నారుమా న్యాయం చేసేదానికి మీ అందరికీ ఇప్పుడు టైం అమ్మా మనం అందరము ఒక్కొక్కరము ఒక్కొక్కరము శరిములమ్మకు అస్తం గుర్తుకు ఓటు వేయాలమ్మా ఆ ఓటు వేసి ఇప్పుడు శరిమలమ్మ అనింది కొంగు బట్టి అడుగుతున్నాను అని ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు వేసి శర్మలమ్మ కొంగును మీరు నింపాలని కో కోరుకుంటున్నానమ్మా మీరందరూ తప్పకుండా శరిమలమ్మ కొంగును నింపుతారని నేను దృఢంగా విశ్వసిస్తున్నానమ్మా మీరందరూ శర్మలమ్మ కొంగును నింపితే ఆమె ఢిల్లీకి తీసుకెళ్తుంది మా ఢిల్లీలో పార్లమెంట్లో మన సమస్యల గలము ఆమె వినిపిస్తుంది అమ్మా అమ్మా మన సమస్యలన్నీ శరిమలమ్మ ఎక్కడున్నా కూడా నిరంతరము దానిని మనసులో పెట్టుకొని తను సమస్యను తీర్చేదానికే మన ముందుకు వచ్చింది మనము తప్పకుండా ఆమెను గెలిపించుకోవాలా గెలిపించుకోవాల్సిన మనకుంది మనకుందిమ్మా తిరిగి మనం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూడాలంటే అది శరిమలమ్మకే సాధ్యమమ్మా సో తప్పకుండా మీరందరూ శరిమిలమ్మను ఢిల్లీకి పంపిస్తారని నేను ఆశిస్తున్నానుమా వివేకం రెడ్డి గారి కోరిక శరిమిలమ్మను ఎంపీగా చేయాలనుకున్నాడు కానీ అది అప్పట్లో జరగలేదు కానీ ఇప్పుడైతే అవకాశం వచ్చింది మా ఈ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకుందాం షర్మిలమ్మను మనం గెలిపించి పార్టీ పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా న్యాయం కోసం మనం మనం గెలిపించి మన సమస్యలన్నీ తీర్చుకొని తిరిగి మనం రాజన్న పరిపాలన చూడాలని మనం నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అన్న ఆశీర్వదించండి అన్న హస్తం గుర్తన్నా రాజశేఖర రెడ్డి గారి గుర్తు అభయ హస్తం అవుతుంది ఆశీర్వదించండి అన్న ఆశీర్వదించండి అన్న ఆశీర్వదించండి ఇది బ్యాలెట్ మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ కనిపించే పేపర్ వైట్ పేపర్ తెల్ల పేపర్ తెల్ల పేపర్ మీద పట్టుకోసం తెల్ల పేపర్ మీద నాలుగో నంబర్ చేయి గుర్తు నాలుగో నంబర్ చేయి గుర్తు వైట్ పేపర్ మీద అన్న ఆశీర్వదించండి అన్న ఆశీర్వదించండి